ఇజ్రాయెల్తో యుద్ధానికి దిగుతుందా? హిజ్బుల్లాను ఎదుర్కోవడం ఐడిఎఫ్కు ఎందుకంత కష్టం?
إذا فرضت الحرب على لبنان فإن المقاومة ستقاتل بلا ضوابط وبلا قواعد وبلا أسقف.
ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు హసన్ నస్రల్లా. లెబనాన్లోని షియా గ్రూప్ హిజ్బుల్లాకు అధిపతి. గాజా యుద్ధం తర్వాత నిత్యం వార్తల్లో నిలుస్తూ వస్తున్న ఇతడు తాజాగా ఇజ్రాయెల్ను హెచ్చరిస్తూ ఈ వీడియో విడుదల చేశారు. లెబనాన్పై ఇజ్రాయెల్ దాడికి దిగితే ప్రతిఘటనలు, నియంత్రణలు, నియమాలు, పరిమితులు లేకుండా ఇజ్రాయెల్పై దాడులు చేస్తామని వీడియోలో హెచ్చరించారు. అంతేకాదు, ఇజ్రాయెల్లో ఎక్కడెక్కడ తాము దాడులు చేయగలమో వీడియోలో చూపించారు. సెంట్రల్ ఇజ్రాయిల్ ఎయిర్పోర్ట్, రెండు పవర్ ప్లాంట్లు, అణు పరిశోధన కేంద్రం, I D F base, cargo port, gas field కోఆర్డినేట్లను వీడియోలో చూపించారు. ఈ వీడియో విడుదలైన తర్వాత ఇజ్రాయెల్ అలర్ట్ అయింది. హిజ్బుల్లా టార్గెట్ గా ఐడిఎఫ్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ షురూ చేసింది. అమెరికాను ఆయుధాలు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేసింది. ఈ పరిణామాలే గాజా యుద్ధానికి మించిన రణం షురూ కాబోతుందనే సంకేతాలు ఇస్తోంది. సింపుల్ గా చెప్పాలంటే ఇజ్రాయెల్ హిజ్బుల్లా తలపడితే పశ్చిమాసియా కోలుకోవడం అసాధ్యమని డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. నిజానికి హిజ్బుల్లా హమాస్ కంటే ప్రమాదకరమైన గ్రూప్. లక్షకు పైగా రాకెట్లు, క్రియాశీల సభ్యులు ఏ అంశంలో తీసుకున్న హమాస్ కంటే ప్రమాదకరం హిజ్బుల్లా. లెబనాన్లోని షియా వర్గానికి చెందిన ఈ సంస్థ ఇరాన్ అండదండలతో బలమైన శక్తిగా ఎదిగింది. ఇందుకు కారణం ఇరాన్. ఆర్థికంగా, ఆయుధపరంగానూ హిజ్బుల్లాకు ఇరాన్ సాయం చేస్తోంది. హిజ్బుల్లా వద్ద ఊహించని విధంగా ఆయుధాలు ఉన్నట్లు ఇజ్రాయెల్ నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రస్తుతం ఆ సంస్థ వద్ద ఒకటి పాయింట్ ఐదు లక్షల రాకెట్ మిసైల్స్ ఉన్నాయని అంచనా. ఇజ్రాయెల్ను తొలగించి పాలస్తీనాను స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేయడమే హిజ్బుల్లా అంతిమ లక్ష్యం. హమాస్ ఉగ్రదాడి తర్వాత కొన్ని రాకెట్లను ఇజ్రాయెల్ భూభాగంపై ప్రయోగించింది. తేరుకున్న ఇజ్రాయెల్ హిజ్బుల్లా స్థావరాలపై వైమానిక దాడులు చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో లెబనాన్లో హిజ్బుల్లా ఏర్పాటైంది. రాజకీయంగా, మిలిటరీ పరంగానూ బలంగా ఉంది. ఒక్క రాకెట్లే కాదు, స్వల్ప లక్ష్యాలను ఛేదించే క్షిపణులు సైతం హిజ్బుల్లా దగ్గర ఉన్నట్టు పలు నివేదికలు చెబుతున్నాయి. హమాస్ మిలిటెంట్తో పోలిస్తే వీరి సంఖ్య భారీగా ఉంటుంది. లక్ష మందికి పైగా యాక్టివ్ సోల్జర్లు ఉన్నట్టు పాశ్చాత్య నిఘా వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ఇజ్రాయెల్పై హిజ్బుల్లా దాడులు చేయడం కొత్తేం కాదు. గతంలో మూడు సందర్భాల్లో ఇరు వర్గాల మధ్య భీకర దాడులు జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, రెండు వేలు, రెండు వేల ఆరులో ఇజ్రాయెల్ దళాలు హిజ్బుల్లా మధ్య దాడులు జరిగాయి. సిరియా అంతర్యుద్ధంలో రష్యా, ఇరాన్ దళాలతో పాటు హిజ్బుల్లా ప్రవేశంతో సిరియా ప్రభుత్వం తిరుగుబాటులను సమర్థవంతంగా అణిచివేసింది. రెండు వేల ఆరులో ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య దాదాపు ముప్పై నాలుగు రోజుల పాటు యుద్ధం జరిగింది. ఇరు వర్గాల మధ్య ఒప్పందం కుదరడంతో ఇజ్రాయెల్ దళాలు వెనక్కి మళ్లాయి. అయితే ఈ యుద్ధం తర్వాత హిజ్బుల్లా ఆయుధ శక్తిని భారీగా పెంచుకుంది. ఇదిలా ఉంటే హమాస్, హిజ్బుల్లా వంటి సంస్థలు ఆయా ప్రభుత్వాలకు ప్రాతినిధ్యం వహించవు. అయితే గెరిల్లా యుద్ధంలో ఆరితేరే యుద్ధరంగంలో ఎదురుగా నిలబడి శత్రువుతో ముఖాముఖి పోరాటం చేయడం ఓల్డ్ స్టైల్. అయితే గెరిల్లా యుద్ధంలో ఇలా ఉండదు. సాధ్యమైనంత తక్కువ ప్రాణ నష్టంతో వైరిపక్షానికి తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. ఇజ్రాయెల్ దళాలు శత్రు భీకరమైనవి అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ గెరిల్లా యుద్ధంలో సందర్భానుసారంగా వ్యూహాలు అమలు చేయాల్సి ఉంటుంది. గతంలో హమాస్, హిజ్బుల్లా ఉగ్ర సంస్థలపై ఇజ్రాయెల్ దాడులు చేసినా పూర్తిగా నిర్మూలించలేకపోయింది. కాబట్టి హిజ్బుల్లాతో తలపడటం ఇజ్రాయెల్ దళాలకు అంత తేలిక కాదని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఒకవేళ హిజ్బుల్లాతో ఇజ్రాయెల్ యుద్ధానికి దిగితే ఎన్నో దేశాల కంటే ఎక్కువ ఆయుధాలను కలిగి ఉన్న శత్రువును ఇజ్రాయెల్ ఎదుర్కోవలసి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో హిజ్బుల్లాతో పోరాటాన్ని పోల్చుకుంటే గాజాలో జరుగుతున్నది అసలు యుద్ధమే కాదని అంచనా వేస్తున్నారు. ఈ రెండు వర్గాల మధ్య యుద్ధం మొదలైతే ఇజ్రాయెల్లో ఓ రకమైన లాక్డౌన్ విధించాల్సిన పరిస్థితులు వస్తాయట. బాంబుల నుంచి తప్పించుకునేందుకు చాలా మంది జనాభాను షెల్టర్లకు పంపించాల్సి ఉంటుంది. అంతేకాదు, ఇజ్రాయెల్లోని వాయు సముద్రయానం నిలిచిపోతుంది. హిజ్బుల్లా దగ్గరున్న గైడెడ్ మిసైళ్లకు ఇజ్రాయెల్లోని ఏ ప్రాంతాన్నైనా ధ్వంసం చేసే సత్తా ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. అయితే హిజ్బుల్లాతో ముప్పును ముందే పసిగట్టిన ఇజ్రాయెల్ అందుకు తగ్గ వార్ ప్లాన్లను సిద్ధం చేసుకుని ఉంది. ఆ మాటకొస్తే లెబనాన్ను నేలమట్టం చేయడం ఐడిఎఫ్ కు అంత కష్టమేం కాదు. కాకపోతే గాజాలో సుదీర్ఘ యుద్ధం చేయడం, తన దగ్గరున్న ఆయుధాలు తగ్గిపోవడం నెతన్యాహు ఆర్మీకి ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కాలంటే అమెరికా నుంచి సాయం తీసుకోక తప్పదు.